నెల్లూరు ఒక ప్రైవేట్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్న టీడీపీ నేత శ్యామ్ రెడ్డిని సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, వారి సతీమణి శృతిరెడ్డి, టీడీపీ నాయకులు పరామర్శించారు. కుటుంబ సభ్యులని కలిసి ధైర్యం చెప్పారు. అండగా ఉంటామని హామీ ఇచ్చారు. టీడీపీ నాయకులు శ్యామ్ రెడ్డిని పంటపాలెం వైసీపీ నాయకులు కత్తులతో పొడిచి హత్య ప్రయత్నం చేశారని, తీవ్ర గాయాలతో ప్రాణాపాయ స్థితిలో చికిత్స పొందుతున్నారు. శ్యామ్ రెడ్డి శరీరంలో చాలా బలమైన గాయాలు ఉన్నాయని వైద్యులు తెలిపారని అన్నారు సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. ఇంటిలో ఉన్న శ్యామ్ రెడ్డిని బయటికి పిలిపించి అతి కిరాతకంగా కత్తులతో పొడిచి హత్య చేయాలని చూశారని, ఇలాంటి సంఘటనలను తీవ్రంగా స్పందిస్తున్నామని, ఈ ఘటన చాలా సీరియస్గా తీసుకుంటున్నామని అన్నారు సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి హత్యలు చేసే క్రిమినల్ని ప్రోత్సహిస్తున్నాడన్న దానికి ఇది ఒక నిదర్శనమని అన్నారు. ఇక ఇలాంటి వారిపై ఉపేక్షించే ప్రసక్తే లేదని, ప్రభుత్వం కఠినమైన చర్యలు తీసుకుంటుందని అన్నారు. టీడీపీ శ్రేణులు కాదు, సామాన్య ప్రజల జోలికి రావాలని భయపడే విధంగా చర్యలు ఉంటాయని అన్నారు సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి.
దురదృష్టకరం. నిన్న సాయంత్రం పంటపాలెంలో మా నాయకుడు శ్యామ్ రెడ్డి మీద దాడి జరిగింది. చాలా తీవ్రమైన గాయాలతో మా నాయకుడు హాస్పిటల్లో ఉంటే మేమందరం వచ్చి చూసాం. ఇప్పుడే డాక్టర్ గారితో కూడా మాట్లాడాం. మల్టిపుల్ స్టాబ్ వూండ్స్ అంటే మామూలుగా ఏదైనా కోపం మీద వచ్చి వచ్చి ఏదైనా అటాక్ చేస్తుంటే ఒక దగ్గర రెండు దగ్గరలో పొడుస్తారు. మల్టిపుల్ స్టాబ్ వూండ్స్ చాలా సీరియస్ గా మా నాయకుడు బెడ్ మీద చూసిన తర్వాత అర్థమవుతా ఉంది ఈ కాకాని గోవర్ధన్ రెడ్డి ఎటువంటి వ్యక్తుల్ని పార్టీలో నాయకులుగా పెట్టుకుంటున్నాడు. వైసీపీ నాయకుడు అయి ఉండి మా నాయకుల మీద ఈ రోజు అటాక్ చేశారు. గవర్నమెంట్ లేకపోయినా కూడా, అపోజిషన్ లో ఉన్నా కూడా వాళ్ళు వచ్చి మా వాళ్ళ మీద దాడి చేస్తున్నారంటే ఇది చాలా అమానుషం. కాకాని గోవర్ధన్ రెడ్డి ఇటువంటి వ్యక్తుల్ని పెంచి పోషిస్తా ఉన్నాడు. ఇది మాత్రం ఉపేక్షించేది లేదు. మేము చాలా సీరియస్ గా యాక్షన్ తీసుకుంటాము. ఇటువంటిది మళ్ళీ జరగకుండా తెలుగుదేశం కార్యకర్తల మీద చేయడానికి భయ భయపడేటట్టు ఈ ఈ కేసుని మేము అంత సీరియస్ గా తీసుకుంటున్నాము. డెఫినెట్ గా ఆ చేసిన వాళ్ళు, ఆయన చేయించిన వాళ్ళు అందరినీ బయటకు లాగుతాము. ఎవరిని వదిలిపెట్టేది లేదు. ఇప్పుడే వాళ్ళ కుటుంబాన్ని కలిసాం, వాళ్ళందరికీ భరోసా ఇచ్చొచ్చాం, ఇటువంటిది మళ్ళీ రిపీట్ కాదు అని చెప్పి. ఇది ఒక ఎగ్జాంపుల్ గా చూపిస్తాం. మా తెలుగుదేశం ప్రభుత్వంలో మా కార్యకర్తలు జోలికి వస్తే ఏం జరుగుతుందో అందరికీ తెలిసేలా చేస్తాము. అటాక్ చేసినోడే కాదు, అటాక్ చేయించిన వాళ్ళని కూడా వదిలిపెట్టేది లేదు, ఉపేక్షించేదే లేదు. దీన్ని సీరియస్ గా తీసుకుంటాము, ఎంత దూరం అన్నా పోతాం. Thank you so much.
ఇప్పుడు ఎలా ఉంది సార్?
ఇప్పుడు స్టేబుల్ గానే ఉన్నారు, కానీ చాలా తీవ్ర గాయాలు జరిగాయి. స్పైనల్ కార్డ్ మీద కూడా స్పైనల్ కార్డ్ మీద కూడా జరుగుంది. స్పైనల్ కార్డ్ లో కూడా మల్టిపుల్ ఫ్రాక్చర్స్ ఉన్నాయి. అంటే ఇక్కడ రెండు మూడు రోజులు రూమ్ షిఫ్ట్ చేయడానికి రెండు మూడు రోజులు అంటా ఉన్నారు. చాలా తీవ్రమైన గాయాలు. ఇది చాలా బాధాకరం. ఇప్పుడు మేము రాజకీయాలు ఎంతవరకు, ఆ ఎలక్షన్ వరకు, మిగతా ఐదేళ్ళు ఎట్లుండాలో అందరూ కలిసిమెలిసి ఉండాలా, ఊర్లో మంచి జరగాలని చూసుకోవాలా, ఊర్లో రాజకీయం తీసుకురాకూడదు, ఈ విధంగా మనుషులు చంపుకునేదాకా తీసుకురాకూడదు. ఈ కల్చర్ కరెక్ట్ కాదు. సోమిరెడ్డి గారు ఎప్పుడు అటువంటిది ఎంకరేజ్ చేయరు. ఈ కాకాని గోవర్ధన్ రెడ్డి ఈ ఐదేళ్లలో ఆయన చేసిందే ఇది. రౌడీలని రౌడీ మూకలు తాగిచ్చి అటాక్ చేసి తెలుగుదేశం వాళ్ళ మీద అటాక్ చేయించారు. అపోజిషన్ లో మా మీద అటాక్, రూలింగ్ లో ఉన్నప్పుడు కూడా మా మీద అటాక్లు చేసే సంస్కృతి ఈ కాకాని గోవర్ధన్ రెడ్డి ఏదైతే ఎంకరేజ్ చేస్తున్నాడో అది మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇంకొకసారి తెలుగుదేశం కార్యకర్తల జోలికి వచ్చేదానికి ఎవరు ధైర్యం చేయకుండా ఇటువంటి కేసులను మేము చాలా సీరియస్ గా తీసుకొని అందరినీ దాన్ని జస్టిస్ కి తీసుకొచ్చేదాకా వదిలిపెట్టేది లేదు. Thank you.
Sir, ఇంట్లో ఉంటే బయటకు పిలిచి కావాలని కక్షగా రాజకీయ వచ్చారని అంటున్నారు.
ఇన్వెస్టిగేషన్ జరుగుతూ ఉందండి. అన్ని విషయాలు ఇప్పుడు బయటికి రావు. పోలీసులు వాళ్ళ పని వాళ్ళు చేసుకొని ఇద్దాము. మొత్తం డీటెయిల్స్ బయటకు వచ్చిన తర్వాత మీడియా మీద ప్రెస్ మీట్ పెట్టి ప్రతి ఒక్కరిని దీంట్లో ఎక్స్పోజ్ చేసే పనిలోనే ఉంటాం. Thank you so much.
గతంలో వైసీపీ ప్రభుత్వం అంటే రౌడీజానికి నిలయంగా ఉండేది. దాన్ని అదే అలాగే కొనసాగిస్తూ ఈ రోజు టీడీపీ నాయకులు ఇళ్లకు వచ్చి దౌర్జన్యం దౌర్జన్యం చేసే స్థితిలో వాళ్ళు ఉన్నారంటే వాళ్ళు ఎంత ఉన్మాదంగా తయారయ్యారో అర్థం చేసుకోవాలి. ఇంట్లో ఉన్న వ్యక్తిని బయటకు పిలిచి ఇంత కిరాతకంగా పొడిచి వెళ్ళడం చాలా దుర్మార్గం. ఏదైనా రాజకీయంగా ఏదైనా కక్షలు ఉంటే రాజకీయంగా ఎదుర్కోవాలి, కానీ ఇట్లా వ్యక్తి మీద దాడులు చేయడం చాలా దుర్మార్గమైన చర్య. ఇట్లా గతంలో వైసీపీ ప్రభుత్వం చేసే రౌడీజాన్ని ఇప్పుడు కూడా కొనసాగిస్తుంది. ప్రతిపక్షంలో ఉన్నా కూడా దాన్ని మర్చిపోకుండా దాన్ని కొనసాగిస్తూ మమ్మల్ని మా నాయకులను మా ఇంట్లో వాళ్ళకు దౌర్జన్యం చేయడం చాలా దుర్మార్గంగా ఉంది. ఇట్లా ఇట్లాంటి దౌర్జన్యాలకు మరోసారి పాల్పడకుండా కఠినమైన చర్యలు తీసుకొని వాళ్ళని శిక్షించాలని మేము కోరుకుంటున్నాం.
నిన్నటి దినం నిన్న సాయంత్రం రాత్రి ఎనిమిదిన్నరకి ఎనిమిది యాభై ఆ ప్రాంతంలో మా జనరల్ సెక్రటరీ, తెలుగుదేశం యువత జనరల్ సెక్రటరీ శ్యామ్ రెడ్డి మాకు కుడిభుజం లాంటి వాడు వాడిని వైసీపీ వాడు లలీన్ అనేవాడు వచ్చి కిరాతకంగా చంపేశాడని వెళ్ళిపోయాడు. వాడు అదృష్టం మా అదృష్టం బతికి బయటపడ్డాడు. ఇంత దారుణం ఈ తెలుగుదేశం పార్టీలో జరుగుతుందంటే అంటే మనం రూలింగ్లో ఉన్నామా లేదంటే ప్రతిపక్షంలో ఉన్నామా? ఈ కాకాని గోవర్ధన్ రెడ్డి దాన్ని కూడా ప్రోత్సహిస్తున్నాడంటే ఈ ఇది ఎంతవరకు కరెక్టో? వీళ్ళకి కఠినంగా ఏదైనా శిక్ష పడేటట్టు చూడాలని మా కోరిక.
హలో
సత్యం, నాన్నకి ఉన్నట్టుండి మూతి వంకరపోయింది. కాలు చెయ్యి కదిలించడం లేదురా, పెరాలసిస్ అనుకుంటా.
ఆ?
నాకు చాలా భయంగా ఉందిరా, త్వరగా రారా సత్యం.
ఏంటి నాన్నకు పెరాలసిసా?
ఆ?
వస్తున్నా అమ్మా.
కంగారు పడకు సత్యం, వెంటనే మీ నాన్నని ఎన్ఎల్ హాస్పిటల్కి తీసుకుని వెళ్ళండి. పెరాలసిస్ వచ్చిన ఫోర్ అండ్ హాఫ్ అవర్ లోపల ఇంజెక్షన్ చేస్తే పెరాలసిస్ నుంచి రికవరీ అవ్వచ్చు.
అవునా? సమయానికి చేతిలో డబ్బులు కూడా తక్కువ ఉన్నాయి.
మనలాంటి సామాన్యుల కోసమే సామాన్యుడికి సైతం కార్పొరేట్ వైద్యం అనే నినాదంతో ఎన్ఎల్ హాస్పిటల్ మనకు తోడుగా ఉంది. అక్కడ ఒకరికి ఇద్దరు వెల్ ఎక్స్పీరియన్స్డ్ న్యూరాలజిస్ట్ డాక్టర్లు అందుబాటులో ఉన్నారు. వెళ్ళిన వెంటనే సమయం వృధా అవ్వకుండా ట్రీట్మెంట్ మొదలు పెడతారు.
మనలాంటి సామాన్యులకు ఎటువంటి మెదడు మరియు నరాల సమస్యలకైనా కార్పొరేట్ స్థాయి వైద్యాన్ని అతి తక్కువ ఖర్చుకే అందిస్తుంది మన ఎన్ఎల్ హాస్పిటల్.
ఎనలేని అనుబంధం N L hospitals, opposite water tank, Magunta layout, near Annamayya circle, Nellore.